రసహృదయులైన సంగీత సాహిత్య అభిమానులందరికీ Dual Tone Singer ఛానల్కు శుభస్వాగతం. తమ రచనా చాతుర్యంతో ఉత్తమ సాహిత్యపు విలువలు కలిగిన ఆ పాత మధురమైన పాటలను రచించి తెలుగు చలనచిత్ర రంగాన్ని తమ సంగీత దర్శకత్వ ప్రతిభతో విశ్వవిఖ్యాతం చేసిన సంగీత దర్శకులకు, రచయితలకు నా హృదయపూర్వక ప్రణామాలు. నా భూతో నా భవిష్యతి అన్న రీతిలో గానం చేసి ఆ పాటలకు జీవాత్మను ప్రసాదించిన గాయనీ గాయకులకు సాదర వినమ్ర ప్రణామాలు. ఆ ఆపాత మధురాలను Dual Tone Singer ఛానల్ ద్వారా ప్రతిరోజు ఒకటి చప్పున మీకు అందించే ప్రయత్నంలో భాగంగా ఈ పాటలను విని ఆశీర్వదిస్తారని, ఆనందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీకు నేను అందించబోతున్న పాట పిడుగు రాముడు చిత్రం నుంచి శ్రీ సి నారాయణ రెడ్డి గారు రచించిన పాటకు శ్రీ టివి రాజు గారు సంగీత దర్శకత్వం వహించగా, అమర గాయకులు ఘంటసాల, మనగాన కోకిల మరియు సంగీత సరస్వతి శ్రీమతి సుశీలమ్మ గారు పాడిన యుగళ గీతం మీకోసం. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ పాటలోకి వెళ్దామా మరి. మనసే వెన్నెలగా మారెను లోలోన, వీడిన హృదయాలే కూడెను ఈ వేళ.
మనసే వెన్నెలగా మారెను లోలోన, వీడిన హృదయాలే కూడెను ఈ వేళ. మనసే వెన్నెలగా మారెను లోలోన, వీడిన హృదయాలే కూడెను ఈ వేళ. మనసే వెన్నెలగా మారెను లోలోన.
విరిసే ఊహలలో పరువం నీవేలే, విరిసే ఊహలలో పరువం నీవేలే.
మదనుని కన్నులలో మగసిరి నీదిలే, మదనుని కన్నులలో మగసిరి నీదేలే.
సైగలతో కవ్వించే జవ్వని నీవే.
మనసే వెన్నెలగా మారెను లోలోన, వీడిన హృదయాలే కూడెను ఈ వేళ. మనసే వెన్నెలగా మారెను లోలోన.
తలపుల పందిరిలో కలలే కన్నామా, తలపుల పందిరిలో కలలే కందామా.
కరగని కౌగిలిలో కాపురముందామా, కరగని కౌగిలిలో కాపురముందామా.
కనరాని తీరాలే కనుగొందామా. మనసే వెన్నెలగా మారెను లోలోన, వీడిన హృదయాలే కూడెను ఈ వేళ.
మనసే వెన్నెలగా మారెను లోలోన, వీడిన హృదయాలే కూడెను ఈ వేళ. మనసే వెన్నెలగా మారెను లోలోన.